2019లో ఆనాడు ఏదైతే కార్పొరేటర్లుగా కంటెస్ట్ చేశారో వాళ్ళందరికీ 1,00,000 రూపాయలని, 1,50,000 అని, 2 లక్షలని చెప్పి పార్టీ ఇచ్చింది ఫండు. అది వాళ్ళకి ఇచ్చాడు. కోటి రూపాయలు ఇచ్చిందా, 2 కోట్లు ఇచ్చిందా అది ఆయనకే తెలియాలా. కానీ నుంచున్న వాళ్ళకి ఒక 15-20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు, అది వాస్తవం. దాంట్లో 2 లక్షల రూపాయలు నాకు వద్దన్నా సరే మీరు ఏజెంట్లు కూర్చున్న వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి ఆనాడు 2 లక్షల రూపాయలు నేను కంటెస్ట్ చేశాను కాబట్టి నన్ను పంపించాడు. వాస్తవం వాస్తవమే మాట్లాడాలా. అంతకంటే ఏం చేశాడు ఆయన? ఏ ఒక్క కార్యక్రమం చేసినా డివిజన్ అధ్యక్షులు చేశారు, క్రియాశీలకంగా ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు చేశారు. ఇప్పుడు ఆ 44 డివిజన్లో ఉన్నారు, కార్పొరేటర్గా కంటెస్ట్ చేసిన వాళ్ళు చేశాడు. అదేవిధంగా లింగం శివప్రసాద్ గారు కూడా చేశారు. ఇప్పుడు ఉన్న ఈ పార్టీలో ఉన్న కాడి నుంచి ఎవరి స్థాయిలో వాళ్ళు పనిచేస్తూనే ఉన్నారు. ఆయన ఒక్కడే చేసింది ఏంటి? కేవలం ప్రెస్ మీట్ పెట్టుకోవడం, ఆడి దగ్గర వీడి వ్యతిరేకంగా ఎవడైనా మాట్లాడితే డబ్బులు ఇస్తానంటే దాని మీద మాట్లాడడం, అది ఫోకస్ చేసుకోవడం తప్పించి పార్టీని ఎక్కడ కూడా ఆయన డెవలప్ చేయలే. డెవలప్ చేశాడంటే 10 మంది కార్పొరేటర్లు ఈ పార్టీకి ఉండాలా వైసీపీలో నుంచి వచ్చి. ఎందుకు రాలేదు? ఈ రోజు రేపు ఈ కూటమి అధికారంలో రాబోతుంది, ఎందుకు రాలేదు? నువ్వు ఎందుకు తీసుకురాలేకపోయావు? ఇప్పుడు తీసుకొస్తాం చూడండి మీరు. ఏ విధంగా అయితే పార్టీని డ్యామేజ్ చేశాడో ఇప్పుడు ఎంతమంది నాయకులు జనసేనలో రావడానికి సిద్ధంగా ఉన్నారనేది రేపటి నుంచి చూపిస్తాం మేము. ఇప్పుడు దాకా ఆయన్ని చూశారుగా మీరు. ఇకపై నుంచి నిజంగా జనసేన పార్టీ కమిట్మెంటెడ్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు పనిచేసే వాళ్ళు పనితీరు ఈరోజు వస్తుంది, చూపిస్తాం. ఇంకో మాట చెప్తున్నా, పిఎస్సి చైర్మన్ నాదర్ల మనోహర్ గారికి నువ్వు ఛాలెంజ్ చేస్తా ఉన్నావు, నేను వెళ్తాను తెనాలి ప్రెస్ మీట్ పెడతానని సవాల్ విసురుతా ఉన్నా. పోతిన మహేష్ నువ్వు రా, వెళ్ళిన రోజు నీకు అక్కడ ఏ గతి పడుతుంది అనేది జన సైనికులు చూపిస్తాము. నువ్వు ఏంది నిన్నటిదాకా ఆయన రాముడు సూర్యుడు అన్నోడు ఈరోజు నీకు ఏ రకంగా రాక్షసుడిలా కనిపిస్తున్నాడు అనేది నువ్వు సమాధానం చెప్పాలా. నీకు లాబింగ్ చేసుకున్నది నీకు ఇక్కడ రాలేదని చెప్పి ఇష్టానుసారం జనసేన పార్టీ పైన మా నాయకుల మీద మాట్లాడుతూ ఉన్నావు. నీ దమ్మేంటో అనేది ఈ రోజు నుంచి చూపిస్తాము. నీకు శాశ్వతంగా రాజకీయ సమాధి చేసేదాకా నిద్రపోమని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను.
33,000 32,000 వచ్చినాయి. నీ కెపాసిటీ ఆ రోజే తెలిసిపోయింది వాళ్ళకి. నీకు అందుకే 100 సార్లు హెచ్చరించారు. పర్సనల్ ఎవరైనా పర్సనల్గా ఉంటేనే 10-15 వేలు ఉంటేనే టికెట్ ఇస్తామని 100 సార్లు చెప్పారు నీకు.
పొద్దున్నే రావడం, ఏదో జనసేన పార్టీ కార్యకర్తల్లో ఎవరినో ఒకరిని వాడుకొని కార్యక్రమం చేయడం. పొలాలు తాకట్టు పెట్టా, ల్యాండ్స్ అమ్ముకున్నా అన్న. నువ్వు చేసేది రియల్ ఎస్టేట్ వ్యాపారం. నీ వ్యాపారం చేసుకుని ఇందులో ఏం పెట్టలేదే. కార్పొరేషన్ ఎన్నికల్లో ఏమైనా నువ్వు పంచిపెట్టావా? మీ అందరి ద్వారా వెళ్ళిపోయిన పోతిన మహేష్కి ఈరోజే చెప్తున్నా, నువ్వు ఇంకోసారి జనసేన మాట ఎత్తే అర్హుడు కాదు. ఈ జనసేన పార్టీని సర్వనాశనం చేసి ఈ కుర్రవాళ్ళందరినీ, తెలియని కుర్రవాళ్ళందరినీ జనసేన పవన్ కళ్యాణ్ గారి అభిమానంతో నీ దగ్గరికి వస్తే వాళ్ళకి అన్ని విధాలా వాడుకున్నావు నువ్వు. ఈరోజు నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు. నువ్వు 10 రోజుల క్రితమే వైకాపాకి అమ్ముడుపోయావు. మళ్ళీ ఇప్పుడు నేను రాజీనామా చేశాను అంటున్నావు. నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. నువ్వు ఎక్కడ మాట్లాడుకున్నావో, ఎక్కడికి వెళ్ళావో, ఏం జరిగిందో. నిన్న కూడా మళ్ళీ నువ్వు అన్నావే లింగమనేని రమేష్ నాకు హామీ ఇచ్చాడని. నిన్న కూడా లింగమనేని రమేష్ ఇంటికి వెళ్ళావు, నువ్వు కాళ్ళ పడ్డావు, నాకేదో కొద్ది పైకం ఇప్పించండి అని. ఇవన్నీ మాకు తెలీదా? పోతిన మహేష్, నీ పని నువ్వు చేసుకో, నీ పార్టీ నువ్వు చేసుకో. జనసేన జోలికి ఈ రోజు నుంచి అంచుకొని వస్తే జన సైనికులు జనసేనను కాపాడుకొని నిన్ను రాజకీయంగా పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.